ఈ ఆదివారపు తెలుగు ధమ్మ ప్రవచన కార్యక్రమానికి మైత్రీపూర్వక స్వాగతం. ఈరోజు మనం పతోద సుత్త అనేటువంటి సుత్తాన్ని గురించి తెలుసుకుందాం. పతోద అంటే పశువుల్ని కానీ గుర్రాల్ని కానీ అదిలించేటువంటి చండ్రకోల అంటారు, లేకపోతే చర్ణకోల అని అంటారు. అది మరి ఈ సుత్త ప్రారంభించబోయే ముందు త్రిరత్నాలైనటువంటి బుద్ధ ధమ్మ సంఘాలకు నమస్కరించి ప్రారంభించుకుందాం. నమో తస్స భగవతో అరహతో సమ్మా సంబుద్ధస్స. నమో తస్స భగవతో అరహతో సమ్మా సంబుద్ధస్స. నమో తస్స భగవతో అరహతో సమ్మా సంబుద్ధస్స. బుద్ధం ధమ్మం సంఘం నమస్సామి. భగవాన్ బుద్ధుడు సావత్తిలో భిక్షువులను ఉద్దేశించి ఈ సుత్తాన్ని చెప్పాడు. కేవలం భిక్షువులకే కాదు, మరి సాధారణ ప్రజలైనటువంటి ఉపాసక ఉపాసికలకు కూడా ఈ సుత్త ఉపయుక్తం. భిక్షువులారా, లోకంలో నాలుగు రకాలైనటువంటి భద్రాశ్వాలు అంటే మంచి గుర్రాలు ఉన్నాయి. అవి ఏవి అంటే, ఒక భద్రాశ్వం అంటే మంచి గుర్రం చండ్రకోల నీడను చూసి తెలుసుకుంటుంది, తెలుసుకొని సంవేగం తెచ్చుకుంటుంది. అది కేవలం నీడను చూసినంత మాత్రానే అది అప్రమత్తమైపోయి తర్వాత ఏం చేయాలో అది చేస్తూ ఉంటుంది అన్నమాట. దాన్ని కొట్టాల్సిన అవసరం కూడా లేదు, కేవలం నీడ నీడ చూసే అది సంవేగం అంటే తొందరగా చేయాలి అని మానసిక భావం అన్నమాట. ఏ పనైనా తొందరగా చేయాలి అని అటువంటి సంవేగం తెచ్చుకుంటుంది. ఇది మొదటి రకం. ఇంకా రెండవ రకమైనటువంటి భద్రాశ్వం, ఇది కూడా మంచి గుర్రమే. ఇది నీడను చూసి ఏమీ ప్రతిస్పందించదు. కానీ ఆ చండ్రకోల శరీరపు వెంట్రుకలకు తగిలినప్పుడు అది వెంటనే అప్రమత్తం అవుతుంది.
కేవలం సున్నితంగా ఆ దాని శరీరం మీద ఉన్నటువంటి వెంట్రుకలకు ఈ చండ్రకోల తగిలినా కానీ అది వెంటనే అప్రమత్తం అవుతుంది. అప్రమత్తం అయ్యి ఈరోజు నాకు నా శిక్షకుడు ఏం పని అప్పగించబోతున్నాడు, నేను దాన్ని ఎలా చేయాలి అనుకుంటుంది అనమాట. ఇది రెండవ రకమైనటువంటి మంచి గుర్రం. ఇంకొక రకమైనటువంటి భద్రాశ్వం మంచి గుర్రం, ఇది నీడను చూసి చలించదు. అలాగే చండ్రకోల దాని శరీరపు వెంట్రుకలకు తగిలినా కానీ అది చలించదు. కానీ అది చండ్రకోలతో కొట్టినప్పుడు అది దాని చర్మాన్ని తాకినప్పుడు అది వెంటనే అప్రమత్తం అవుతుంది. అప్రమత్తమై నా శిక్షకుడు ఈరోజు నాకు ఏం పని చెప్పబోతున్నాడు, నేను దాన్ని ఎలా చేయాలి అని అనుకుంటుంది. ఇది మూడవ రకమైనటువంటి భద్రాశ్వం. ఇంకొక రకమైనటువంటి భద్రాశ్వం ఉంటుంది. ఇది చర్ణకోల నీడను చూసి చలించదు. చండ్రకోల దాని శరీరపు వెంట్రుకలను స్పృశించినా అది చలించదు. చండ్రకోల దాని శరీరాన్ని తాకినా, అంటే దాన్ని కొట్టినప్పుడు చర్మం మీద వెంట్రుకలు దాటి బలంగా చర్మానికి తగిలింది అనుకోండి దెబ్బ, అప్పుడు అలా చేసినా అది చలించదు. కానీ అంతకు మించి ఇంకా గట్టిగా కొట్టినట్లయితే అప్పుడు ఆ చండ్రకోల దాని ఎముకలకు బలంగా తగిలినప్పుడు అప్పుడు అది అప్రమత్తం అవుతుంది. నాకు నా శిష్యు నా శిక్షకుడు ఏం పని అప్పగిస్తాడో దాన్ని ఎలా చేయాలి అనుకుంటుంది అనమాట. అలర్ట్ అయిపోతుంది అనమాట. నాలుగు రకాలు. ఒకటి కేవలం నీడను చూసే అది అప్రమత్తం అవుతుంది. ఇంకోటి చర్ణకోల శరీరపు వెంట్రుకలను స్పృశించగానే అది ఇదవుతుంది. మూడోది దాని చర్మానికి దెబ్బ తగిలినప్పుడు అది అప్రమత్తం అవుతుంది. నాలుగోది ఇంకా చర్మాన్ని దాటి ఎముకకు దెబ్బ తగిలినప్పుడే అది అప్రమత్తం అవుతుంది. ఈ రకంగా ఇవి నాలుగు భద్రాశ్వాలే, మంచి అశ్వాలే. వీటిని నాలుగిటికి ట్రైనింగ్ ఇవ్వవచ్చు. అదేవిధంగా వ్యక్తుల్లో కూడా నాలుగు రకాలైనటువంటి వ్యక్తులు, భద్ర వ్యక్తులు ఉంటారు. మంచి వ్యక్తులు, శిక్షణకు అనుగుణమైనటువంటి వాళ్ళు.
ఒక వ్యక్తి ఎలా ఉంటాడంటే, గ్రామంలో కానీ పట్టణంలో కానీ ఫలానా స్త్రీ కానీ పురుషుడు కానీ జబ్బున పడ్డారు అని కానీ లేకపోతే మరణించారని కానీ వింటాడు, లేకపోతే వింటుంది. విన్న వెంటనే అప్రమత్తం అవుతారు. వాళ్ళు తీవ్రంగా శ్రమిస్తారు. శ్రమించి ఆ పరమ సత్యాన్ని సాక్షాత్కరించుకుంటారు. ప్రజ్ఞతో లోనికి చొచ్చుకొని పోయి దాన్ని చూస్తారు. పరమ సత్యాన్ని సంపూర్ణంగా సాక్షాత్కరించుకుంటారు. దాన్ని చొచ్చుకొని పోయి చూస్తారు. ఈ రకమైనటువంటి వ్యక్తి మొదటి మంచి వ్యక్తి. ఈ వ్యక్తిని ఇంతకుముందు చండ్రకోల నీడను చూసి అప్రమత్తమైనటువంటి భద్రాశ్వంతో పోల్చవచ్చు. కేవలం విన్నంత మాత్రానే ఆయన వాళ్ళకి ఎవరికో ఎవరికో ఫలానా వ్యక్తి, స్త్రీ కానీ పురుషుడు కానీ గ్రామంలో పట్టణంలో ఇలా జరిగింది ఫలానా వ్యక్తికి అని విన్న వెంటనే అప్రమత్తము అవుతాడు. ఇది మొదటి రకమైనటువంటి మంచి వ్యక్తి. నీడను చూసి, చర్ణకోల నీడను చూసి అప్రమత్తమయ్యే అశ్వంతో పోల్చవచ్చు. ఇంకొక రకమైనటువంటి మంచి వ్యక్తులు ఉంటారు. గ్రామంలో కానీ పట్టణంలో కానీ ఫలానా స్త్రీ పురుషుడు ఇట్లా జబ్బున పడ్డారని కానీ, మంచం పట్టారని కానీ, లేకపోతే మరణించారని కానీ విన్నప్పుడు చలించడు. ఒకళ్ళు ఒకవేళ ఒకవేళ విన్నా కానీ వాటికి చలించడు. కానీ తానే స్వయంగా చూశాడు అనుకోండి, ఇట్లా స్త్రీ కానీ పురుషుడు కానీ జబ్బున పడ్డా లేక మరణించినా కానీ, మరణిస్తే శవాన్ని కానీ చూసిన తర్వాత అప్పుడు అతడు అప్రమత్తం అవుతాడనమాట. అప్రమత్తమయ్యి శ్రమిస్తాడు, లేకపోతే శ్రమిస్తుంది. శ్రమించి పరమసత్యాన్ని సాక్షాత్కరించుకుంటారు. సాక్షాత్కరించుకొని ప్రజ్ఞతో దాన్ని లోపలికి చొచ్చుకొని పోయి చూస్తారు. పెనట్రేషన్ అంటాం కదా అది. ఈ రకమైన వ్యక్తి రెండవ మంచి వ్యక్తి. ఈ వ్యక్తిని ఇంతకుముందు భగవాన్ బుద్ధుడు గుర్రంతో పోల్చున్నాడు కదా, చర్ణకోల యొక్క చర్ణకోల శరీరపు వెంట్రుకలను స్పృశించినప్పుడు అలర్ట్ అవుతాడు, నీడని చూసినప్పుడు కాదు. కానీ ఇది రెండవ రకమైనటువంటి మంచి వ్యక్తి. ఇంకా అంటే శిక్షణ కోసం మంచి వ్యక్తి అని. ఇంకా మూడవ రకమైనటువంటి మంచి వ్యక్తి ఎవరు అంటే, ఈ వ్యక్తి గ్రామంలో కానీ పట్టణంలో కానీ ఒక స్త్రీ కానీ పురుషుడు కానీ జబ్బున పడ్డారు లేకపోతే మరణించారని వింటే అతడిలో ఏ చలనము రాదు. అలానే ఎవరో జబ్బున పడ్డారు లేకపోతే మరణించారని స్వయంగా చూసినా కానీ ఇతడికి చలనం రాదు, ఇతడికి లేకపోతే ఆమెకి. కానీ వాళ్ళ దగ్గరి బంధువులు, కుటుంబ సభ్యులు ఎవరైనా జబ్బున పడ్డా కానీ లేదా మరణించినా కానీ అప్పుడు వాళ్ళు ప్రతిస్పందిస్తారు, అప్రమత్తం అవుతారు. ఆ దుఃఖం నుంచి తేరుకున్న తర్వాత ప్రయత్నిస్తారు, శ్రమిస్తారు, శ్రమించి పరమసత్యాన్ని సాక్షాత్కరించుకుంటారు. ప్రజ్ఞతో లోపలికి చూచుకొని పోయి దాన్ని చూస్తారు. ఈ వ్యక్తి మూడవ రకమైనటువంటి మంచి గుర్రం భద్రాశ్వంతో పోల్చవచ్చు. ఆ మూడో రకమైన భద్రాశ్వం ఏంటి? చర్ణకోల నీడను చూసి చలించదు, చర్ణకోల దాని శరీరపు వెంట్రుకలను స్పృశించినా చలించదు, కానీ చర్మాన్ని తాకినప్పుడు అది అప్రమత్తం అవుతుంది. ఈ వ్యక్తులు కూడా అలా అటువంటి భద్రాశ్వం లాంటి వాళ్ళు. ఇది మూడో రకమైనటువంటి వ్యక్తులు. ఇక నాలుగో రకమైనటువంటి వ్యక్తులు మంచి వ్యక్తులు. ఈ వ్యక్తులు వాళ్ళు పలానా గ్రామంలో కానీ పట్టణంలో కానీ స్త్రీ కానీ పురుషుడు కానీ తీవ్రంగా జబ్బు పడ్డారని కానీ లేదా మరణించారని కానీ వింటే వీళ్ళకి ఏమాత్రం చలనం రాదు. అలానే స్త్రీ కానీ పలానా పురుషుడు కానీ జబ్బున పడ్డారు, మరణించారని వీళ్ళు చూసినా కానీ వీళ్ళలో ఏమీ చలనం ఉండదు. స్వయంగా వాళ్ళు చూసినా కానీ వాళ్ళలో చలనం ఉండదు. లేదా ఇంట్లో బంధువులు కానీ కుటుంబ సభ్యులు కానీ వాళ్ళు తీవ్రంగా జబ్బు పడ్డా, తీవ్రమైన బాధను అనుభవించి లేదా మరణించినా కానీ వీళ్ళలో చలనం రాదు. కానీ వాళ్ళకే స్వయంగా తీవ్రమైనటువంటి నొప్పి, గొప్ప బాధ, ఏదో గుచ్చినట్టుగా ఉన్నటువంటి చాలా గొప్ప శారీరక బాధ, ప్రాణం పోయేటువంటి పరిస్థితి, ఎట్లానో చావు తప్పి కన్నులొట్టబోయి అంటాం కదా, అటువంటి చాలా తీవ్రమైనటువంటి పరిస్థితి వచ్చినప్పుడు అప్పుడు వాళ్ళు అప్రమత్తం అవుతారు. అప్రమత్తమయ్యి వాళ్ళు శ్రమిస్తారు, శ్రమించి పరమ సత్యాన్ని సాక్షాత్కరించుకుంటారు. ఈ వ్యక్తులు ఇంతకుముందు చెప్పినటువంటి గుర్రాలతో పోల్చిక ఉంది కదా, భద్రాశ్వం అది చర్ణకోల నీడను చూసి చలించదు, చర్ణకోల దాని వెంట్రుకలు స్పృశించినా చలించదు, చర్ణకోల చర్మం మీద దెబ్బ తగిలినా కానీ చలించదు. కానీ ఎముకల మీద తగిలినప్పుడు చర్ణకోల దెబ్బ అంటే ఇంకా లోపల బలంగా తగిలినప్పుడు మాత్రమే చలించేటువంటి ఈ భద్రాశ్వం లాంటి వ్యక్తులు వీళ్ళు నాలుగో రకం. ఇట్లా నాలుగు రకాలైనటువంటి వ్యక్తులు ఉన్నారు అని భగవాన్ బుద్ధుడు ఈ సుత్తలో చెప్తున్నాడు. కొంతమంది వేరే వాళ్ళ ఎక్కడో విన్నా కానీ ఉత్తేజితం అవుతారు, ఏం చేయాలో గ్రహించగలుగుతారు. వీళ్ళు మంచి వ్యక్తులే. ఈ నాలుగు రకాలైన వ్యక్తులు శిక్షణకు అనుకూలమైనటువంటి వాళ్ళే. ఆ నాలుగు గుర్రాలు ఎలా శిక్షణకు అనుకూలమైనవో అలానే భగవాన్ బుద్ధుడి శాసనంలో ఈ నాలుగు రకాలైనటువంటి వ్యక్తులు కూడా శిక్షణకు అనుకూలమైనటువంటి వాళ్ళే. ఇంకా భగవాన్ బుద్ధుడు చెప్పని ఐదో రకం ఉంది. ఈ రకంగా ఏ రకంగా అయినా సరే ఏమాత్రం గ్రహించకుండా ఉన్నటువంటి గుర్రాలు ఉంటాయి. వాటిని కొట్టినా తిట్టినా ఏం చేయనటువంటివి, ఇది ఈ సుత్తాలు చెప్పలేదు. అటువంటివి శిక్షణకు పనికి రావు. అది ఏం చేసినా అది ప్రతిస్పందించడం లేదు ఆ గుర్రం అంటే దాన్ని ఇంకా ఏం చేస్తారు ఎవరైనా సరే, దాన్ని వదిలిపెట్టేయడమే మార్గం. ఇట్లా భగవాన్ బుద్ధుడి శాసనంలో కూడా నాలుగో రకాలు చెప్పాడు, ఐదో రకం చెప్పలేదు. ఇంకా శిక్షణకు లోనయ్యేటువంటి పరిస్థితి ఉండనటువంటి వ్యక్తుల గురించి చెప్పలేదు. ఈ నాలుగు భద్రాశ్వాల గురించే చెప్పాడు, నాలుగు భద్రమైనటువంటి మనుషుల గురించే చెప్పున్నాడు. సో ఈ సుత్త ఇంతటితో సమాప్తం అవుతుంది. మరి మనం దేంట్లో ఉత్తేజం పొందుతాము, దేంట్లో ప్రేరణ పొందుతాము, దేన్ని వినడం ద్వారా, దేన్ని లేకపోతే చూడడం ద్వారా, లేకపోతే మనకే దెబ్బ తగలడం ద్వారా మనము ప్రతిస్ప మన ప్రతిస్పందన ఎలా ఉంటుంది అని ఇది భగవాన్ బుద్ధుడు చక్కటి పోలికతో వివరించి చెప్పున్నాడు. మరి ఈ సుత్త ఇంతటితో సమాప్తం. తిరిగి మళ్ళీ వచ్చే ఆదివారం మరొక సుత్తతో మనం కలుసుకుందాం. మరి మైత్రి భావనతో ఈ కార్యక్రమాన్ని ముగిద్దాం. సుఖీ భవేయాంగ్ నిదుఃఖో అహం నిత్యం అహం వియా హితా చ మే సుఖీ హోంతు మజ్జత్థా చ థవేరినో ఇమాం హి గామా ఖేతం హి సత్తా హోంతు సుఖీ సదా తతో పరంచారాజ్యేసు చక్కవాలేసు జంతును. సాధు సాధు సాధు.